ఓం నమః శివాయ. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా మేషరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి మన ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రేపటి రోజున ఈ రాశి వారు టెంపరీ ఉద్యోగం చేసేవారికి పర్మనెంట్ అయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక ఈ రాశిలో ఉన్న కాంట్రాక్ట్ వ్యాపారస్తులకు, పాడి పరిశ్రమ వారికి, పౌల్ట్రీ వ్యాపారస్తులకు లాభాలు చేకూరుతాయి. కళాకారులకు, క్రీడాకారులకు, వ్యాపారస్తులకు చక్కటి లాభదాయకమైన రోజు అవుతుంది. కళాకారులకు అద్భుతమైనటువంటి శుభయోగాలు సూచిస్తున్నాయి. సినిమా రంగాలకు చెందిన వారు ఖచ్చితంగా అభివృద్ధిని చూడబోతున్నారు. కొత్తగా మంచి మంచి అవకాశాలను ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయంగా మారబోతుంది. ఈ రాశి వారికి సోదరుల మధ్య సఖ్యత పెరుగుతుంది. స్థిరాస్తి పంపకాలలో మీకు అనుకూలంగా తీర్పు రానున్నది. నూతనంగా స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశాలు దండిగా కనిపిస్తున్నాయి. విదేశాల్లో విద్య, ఉద్యోగం నిమిత్తం మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఇంట్లో ఏదైనా వేడుక జరగడం కానీ లేదా బయట ఫంక్షన్లో బంధుమిత్రులను కలవడం కానీ జరుగుతుంది. భార్యాభర్తల మధ్య అనుకూలమైన దాంపత్యం ఏర్పడుతుంది. అలాగే ఈ రాశి వారికి రేపటి రోజున ధనలాభం ఏర్పడుతుంది. ఇదివరకు పెట్టిన పాత పెట్టుబడుల నుంచి లాభాలు పొందుతారు. ఇదివరకు ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చి ఉంటే అవి కూడా ఈ సమయంలో వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. రుణ బాధల నుంచి విముక్తి పొందుతారు. మీకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఆరోగ్యవంతులు అవుతారు. ఇప్పటి రోజున మీరు మీ ఇష్టదైవ ప్రార్థన, ఇష్టదైవ ఆరాధన, ఇష్టదైవ దర్శనం చేసుకోవడం వల్ల మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చి 7. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.